ఖమ్మం రాపర్తి నగర్ 58, 50వ డివిజన్ పరిధి పెట్రోల్ బంక్ మార్గంలోని శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ 17వ వార్షికోత్సవంలో భాగంగా శ్రీ గణేష్ నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. శ్రీ గణేష్ ఉత్సవ కార్యవర్గం కార్యనిర్వాహకులు నార్న వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించిన బహుముఖ పోటీల విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. స్టార్ మహిళా విజేత రాధికను ఘనంగా సత్కరించారు. స్వామివారిని ఊరేగింపుగా తీసుకువెళ్లి మున్నేరులో నిమజ్జనం చేశారు. నవరాత్రి ఉత్సవాలను కార్యవర్గ సభ్యులు ఏటుకూరి లక్ష్మణరావు, రాయల మల్లికార్జునరావు, గోల్కొండ అంజయ్య, నూకం శ్రీనివాసరావు, శెట్టి లక్ష్మణరావు, రేపాల శ్రీనివాసరావు, గుత్తా నరసింహారావు, కల్వకుంట్ల ఉపేందర్, గుండెపిన్ని నాగేశ్వరరావు, బండి జగన్మోహన్ ప్రసాద్, ఆళ్ల మురళీకృష్ణ, తుమ్మ సత్యనారాయణ రెడ్డి, నాగండ్ల వెంకటేశ్వరరావు, మామునూరు రాజేష్, ఇంటూరి శేఖర్రావు, నూకవరపు వీరభద్రరావు తదితరులు పర్యవేక్షించారు.
గణపతి బాబా అమౌంట్ ఇస్తున్నారు, తప్పట్లు కొట్టండి. మా తప్పట్లు కొట్టాలా? త్వరగా తొందరగా. మీ నాన్న పేరేంట్రా? గారు తప్పట్లు కొట్టాల? తప్పట్లో గువ్వల వెంకటేష్ అంట, అంట. చెప్పండి చెప్పండి. తప్పట్లు కొట్టాలా? ఈరోజు కూడా ఉండి ఊరేగింపులో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాము. 116 తప్పట్లు కొట్టండి. ఇంకా ఫైనల్ కాలేదు. 10,116. బోస్ గారు, బోస్ గారు పాప అభినయశ్రీ సుభాష్ చంద్ర సార్ పాప కూడా రేపు ఎంబీబీఎస్ సీట్ రావాలి మేడం. మన కాలేజ్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. కమిటీ తరపున కూడా వారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అదేవిధంగా శ్లోక గారి
ప్రయత్నాలు చేస్తూ ఆయన మొత్తం టైంని దీన్ని కేటాయించి ఈ అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేయడానికి సార్ యొక్క కృషి చాలా ఉంది. సార్కి మా వంతు తరపున మేము ఒక చిరు సత్కారం చేయాలని, శాలువాతో సత్కరించాలని భావించడం జరిగింది.
రెండోసారి చిరంజీవి గారు తప్పకుండా కూడా చిరంజీవి స్వామివారి లడ్డూ పాట సుజన గారు ధన్యవాదాలు. శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ రాపర్తి నగర్ ఖమ్మం 45,000 అత్యధిక మరియు ప్రసాదాల దాతలకి, అన్నప్రసాద దాతలకి, మాకు సహకరించిన దాతలందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక 2 నిమిషాలు.
కార్యక్రమాలని నిర్విఘ్నంగా జరిపించాలని సార్ కొంత ఉత్సాహం ఇద్దామనే ఉద్దేశంతోనే, దీనిలో మా వేరే ఉద్దేశం ఏం లేదు. సార్ వద్దు వద్దు అన్నప్పటికీ ఈ కార్యక్రమం తీసుకోవడం చేయడం జరిగింది. Thank you.
భక్తవత్సల భగవానుకు జయం జయం. మన యొక్క రాపర్తి నగర్లో గత 17 సంవత్సరాల నుంచి గణపతి నవరాత్రులు నిర్వహించుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ యొక్క గణేష్ ఉత్సవ కమిటీ మరియు ఇక్కడికి ఇచ్చేసిన భగవద్బంధువులు భక్తి ప్రవర్తనతోటి నిష్ఠా గరిష్టాలతోటి చాలా చక్కగా ఈ 9 రోజులు కూడా భగవంతుడు సంబంధించినటువంటి వివిధ కార్యక్రమాలు నిర్వర్తిస్తూ అద్భుతంగా చక్కటి ఆహ్లాదకర వాతావరణంలో వినోదం పంచే విధంగా భగవంతుడితో పాటు ఈ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నందుకు ముఖ్యంగా దీంట్లో ముఖ్య భూమిక పోషిస్తున్న మన ప్రసాద్ గారు, మిగతా కమిటీ సభ్యులు, ఈ కార్యక్రమానికి ఇతోధికంగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఆత్మీయ హిందూ బంధువులారా, మీ అందరికి పేరు పేరున రాపర్తి నగర్ గణేష్ ఉత్సవ కమిటీ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మనందరం ఇంత ప్రాముఖ్యత ఎందుకు వచ్చిందంటే మీకు అందరికీ తెలిసిందే. బాలగంగాధర్ తిలక్ గారు కానీ మన భారతదేశ జనాభా ఈ సంగ్రామంలో పాల్గొనడానికి సాధ్యం కాని పరిస్థితి. అందరూ ఒక సమూహ
కార్యక్రమాలని నిర్విఘ్నంగా జరిపించాలని సార్ కొంత ఉత్సాహం ఇద్దామనే ఉద్దేశంతోనే, దీనిలో మా వేరే ఉద్దేశం ఏం లేదు. సార్ వద్దు వద్దు అన్నప్పటికీ ఈ కార్యక్రమం తీసుకోవడం చేయడం జరిగింది. Thank you.
జయము జయము.
జై బోలో మాతా మహారాజు మార్కి.
జయము జయము.
ఇదే శ్లోకం చెప్పమన్నారు మిమ్మల్ని, చెప్పండి. జై బోలో మాతా మహారాజు మార్కి.
వాళ్ళు.
జై బోలో మాతా. జాగ్రత్త జాగ్రత్త.
పార్వతుల ముద్దుల తనయుడికి, శివపార్వతుల ముద్దుల తనయుడికి గణపతి.
మ్యూజికల్ చైర్స్లో Gokanapalli Karthika 6th class first prize. చప్పట్లు కొట్టాలండి. అదేవిధంగా ఇవ్వండి జూనియర్స్
పంపండి మేడం. జగ్గయ్య గారు, అంజయ్య గారు, ఆగండి సార్, రండి. మల్లికార్జున రావాలా? వెళ్ళండి. సుచరిత మిరపకాయలు తప్పటి కొట్టండి.
నాగమణి గారు కల్వకుంట్ల తన్మయ్ వాళ్ళ మదర్కి ఆంటీ సన్ ఆఫ్ శేఖర్రావు.
తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పన్నెండేళ్ళ నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, తెల్లయ్యమ్మ ఒక్కడే మాయన్న ఉయ్యాలో, సూటన్న వాడాయ ఉయ్యాలో, ఎట్ల తెల్లలా ఉయ్యాలో, ఏడంట మాయ ఉయ్యాలో, ఎరుపు ఎంపల్లె ఉయ్యాలో, తలుపుల డమాయ ఉయ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో, ఎండి శీలాలు ఉయ్యాలో, ఎండి శీలల కింద ఉయ్యాలో, వెలపత్తి చెట్టు ఉయ్యాలో, వెలపత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విప్పుల పత్తి ఉయ్యాలో, ఏడు గింజల పత్తి ఉయ్యాలో, ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో, పాల పాల పత్తి ఉయ్యాలో, పావురాయి పత్తి ఉయ్యాలో.